Hi friends, welcome to my channel Sowjanyalagadapati.
Hi, hello, good morning అందరికీ. ఇవాళ వినాయకచవితి సందర్భంగా నేనైతే ఇంట్లో ఏం చేస్తున్నానో మీకైతే చూపించాలనుకుంటున్నాను. మీరైతే పండక్కి ఏం చేసుకున్నారో కిందైతే కమెంట్ చేయండి. సో ఇక మొదలు పెడదామా వీడియో. రాత్రి మినప్పప్పు నానబెట్టానండి, మినపగుండ్లు. ఇదిగోండి ఇప్పుడే గారెలకి పిండి రుబ్బేసేసాను. పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కళాయిలో నూనె పెట్టాను. ఒక్కొక్కటిగా గారె వేసుకుందాము. ప్లస్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఓహో ఇప్పుడే శనగల విజిల్స్ వచ్చాయి. ఈ శనగలను కూడా మనం పోపు పెట్టేసేసుకుందాము. ఇదిగోండి రెండో పక్క కళాయి పెట్టేసేసాను. ఎందుకంటే నూనె వేడెక్కేసరికి గారెలకి చెప్పాను కదా, గారెలకి నూనె వేడెక్కేసరికి ఈ లోపల ఈ పోపు వేసేసుకుంటే శనగలు రెడీ అవుతాయి. అవి పక్కన పెట్టుకుందాము. ఆ నూనె కూడా వేడెక్కే లోపల ఖాళీగా ఉండడం ఎందుకు అనేసేసి వడపప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగానండి. కడిగి ఇలాగా ఆరపెట్టాను. ఏంటంటే ఇలా ఉంచితే కొంచెం ఇది జల్లిగిందనమాట. సో ఇందులోంచి వాటర్ అంతా వెళ్ళిపోద్ది కాబట్టి కాసేపు ఆరి వడపప్పుకి బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ అయిపోగానే పాయసం పాలు పొంగల్ చేయాలి. పాలు పొంగల్ చేయడానికి బియ్యం నానబెట్టి ఉంచాను. అదేంటంటే కూల్గా ఇంకా తెల్లారలేదు. తెల్లారిన తర్వాత పాల ప్యాకెట్లు తెచ్చి చేద్దాం, అది లాస్ట్లో చేస్తాను. ఈ లోపల అయితే ఇంట్లో ఉన్న వాటితో నేనేం చేయగలను అనేది చేసేస్తున్నాను. అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి పులిహారలోకి ఇప్పుడైతే చెప్పాను కదా శనగలు శనగలు తీసుకెళ్తున్నాను. శనగల్లోకి పోపులు రెడీగా పెట్టుకున్నాను. కరివేపాకు అయితే చాలా పులిహార చేయాలి, గారెలు చేయాలి, అన్నిట్లో వేద్దాం అనేసి ముందే రెడీగా పెట్టుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉందండి కరివేపాకు అయితే, ఎంత బాగుందో. ఇదిగోండి ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్ లాగా చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవి పచ్చిమిర్చి ఎక్కువ ఎందుకు మరి ఘాటుగా ఉంటుంది అనేసి కొంచెం రెడీ చేశాను. రైస్ కూడా వండి రెడీగా పెట్టాను.
పులిహారకు కూడా రైస్ రెడీ అయిందండి. తీసుకొచ్చి ఫ్యాన్ కింద ఆరపెట్టాను నేను. ఇదిగోండి చూడండి, ఇంకా కాలుతుంది బాగా. ఇంకా దీంట్లో కూడా నేను పోపేసి కలపాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను రైస్ వండేటప్పుడే రైస్లోనే నేనేం చేస్తానంటేనండి, కొంచెం పసుపు వేసేస్తాను, కొంచెం నూనె వేస్తాను. ఎందుకంటే ఇలా అన్నం పలుకు పలుకుగా రావాలి అంటే కొంచెం నూనె వేస్తే ఇలా పలుకుగా అవుతుంది. సో నేను రైస్ వండేటప్పుడే కొంచెం పసుపు వేసాను. సాల్ట్ మాత్రం వేసి వేయనట్టుగా ఒక చిటికెడు సాల్ట్ వేసాను. ఇదిగోండి, ఇది పులిహోరకి రైస్ రెడీగా ఉంది. ఇందులో కొంచెం చింతపులుసు కలిపేసేసి పోపు పెట్టేస్తే ఇది కూడా రెడీ అయిపోతుంది. పులిహోరకు కూడా రెడీగా ఉంది.
ఏంటంటే అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెడీగా పెట్టుకున్నాను, అందుకే వీడియో ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏంటి అంటే ముందు శనగలకి పోపు పెట్టేస్తున్నాను. కొంచెం వెల్లుల్లి వేసాను. ఇగోండి ఎండుమిర్చి ఘాటు కోసం, శనగలకి ఘాటు కావాలి కదా. కొంచెం గుండ్లు వేసాను. కొంచెం కరివేపాకు వేసి శనగల్లో కలిపేస్తే అయిపోతుంది. శనగలు పోపు పక్కన పెట్టేయచ్చు. ఇంకా పోపు అయితే అయిపోయిందండి. ఇదిగోండి అన్నీ వేగాయి. సో ఇదిగోండి శనగలు అయితే రెడీగా పెట్టుకున్నాను నేను సేఫ్ పర్పస్. అదనమాట. శనగలు అయితే వేగాయండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకొని ఇవి ఒక పక్కన పెట్టేసుకుంటే శనగలు రెడీ అయ్యాయి. పల్లీలు అయ్యా శనగలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక పల్లీలు అన్నీ రెడీగా పెట్టుకుంటే పులిహోర పోపు కూడా వేసేస్తే పులిహోర కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోతున్నాయి. అయితే నేను పులిహోర పోపు అయితే కొంచెం ప్రశాంతంగా వేసుకుంటాను. ఇవైతే రెడీ అయ్యాయి కదా, వీటిని పక్కన పెట్టేస్తాను కాసేపు. ముందు ఏంటంటే నెక్స్ట్ గారెల పిండి రెడీగా ఉంది కదా, అది ఎక్కువసేపు ఉంచితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో అందుకని నేను ముందైతే గారెలు వేసేస్తాను. గారెలు వేసిన తర్వాత మళ్ళీ కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం చేయాలి. పులిహోర పోపు పెట్టేస్తే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా? గారె అయితే వేసేద్దామండి. నేను చేత్తో వేసేస్తున్నాను, ఎందుకంటే త్వరగా అయిపోతాయి అనేసి. గారెని ఇలా హోల్ పెట్టుకుంటాం, మధ్యలో కూడా బాగా కాలుతుందని.
ఇదిగోండి గారె. గారెలు అయితే రెడీ అవుతున్నాయి, కాలుతున్నాయి. గారెలు రెడీ అవుతున్నాయి. ఏంటి అంటే ఇవి కూడా వేసుకుంటే ముందు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పని అయిపోతుందండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అవ్వకముందు ఇంకొకటి స్టార్ట్ చేస్తే పని అర్థం కాదు. కొంచెం లేట్ అయినా ఇలా చేసేస్తాను. బట్ రెండు పొయ్యిల మీద రెండు పెడతాను. ఇదిగోండి రెండో పొయ్యి మీద కూడా పులిహోర పోపు రెడీ చేద్దాం అనుకున్నాను. వద్దు ఇప్పుడు అవి అనవసరంగా మాడిపోతాయి అనేసి ఆగిపోయాను. ముందు గారెల సెక్షన్ అయిపోతే, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను, హెల్పింగ్కి ప్రస్తుతానికి ఎవరు లేవలేదు. పిల్లలు నిద్ర లేచినా లైట్గా హెల్ప్ చేసేవాళ్ళు. బట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే అయ్యింది ఇప్పటికి. ఇంకా ఫోర్ పులిహోర రెడీ అవుతుంది, అన్నీ అవుతున్నాయి. ప్రజెంట్ నేను ఒక్కదాన్ని చేసేసుకుంటున్నాను అదనమాట. నాకు మా అమ్మాయి అన్న ఒక విషయం గుర్తొచ్చింది. మమ్మీ నువ్వు చేత్తో వేస్తున్నావు కదా, నీ చేత్తో వేస్తే ఇలా నీ చేతి వేళ్ళ అచ్చులు పడుతున్నాయి మమ్మీ అనింది. ఇప్పుడు గుర్తొచ్చి నవ్వు వచ్చింది. సో మనం ఒక క కర్చీప్ యూస్ చేసుకుంటే ఇలా పడవు. నేను చేత్తో డైరెక్ట్గా చేస్తున్నాను కాబట్టి అలాగా నా చేతి వేళ్ళు పడిపోతున్నాయి దాని మీద, అదనమాట. గారెలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయండి. ఇదిగోండి అవుతూ ఉన్నాయి. ఇంకా సగం పిండే అయ్యింది, ఇంకా అవ్వాలి, అవుతున్నాయి. ఈ సగం పిండి కూడా అయిపోతే ఓకే అయిపోతున్నాయి. వేళ్ళ అచ్చులు మాత్రం బాగా పడ్డాయి. ఫైనల్గా గారెలు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ పులిహోర పోపేసి స్వీట్ కూడా ఒకటి చేస్తాను. ఇక కొంచెం రవ్వ కేసరి చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను. ఎంత కొంచెం చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు దేవుడి వరకు. కొంచెం రవ్వ ముందుగా వేపి నెయ్యి వేసాను. నెయ్యి వేసి వేపితే టేస్ట్ అయితే బాగుంటుందని కొంచెం నెయ్యి వేసాను. నేను చేసే క్వాంటిటీ కూడా చాలా తక్కువ, కానీ ఇలా వేపుతుంటే బ్రెడ్ స్మెల్ వస్తుంది నెయ్యి వేసి రవ్వ వేయించుతుంటే.
వేపిన తర్వాత ఇదిగోండి పాయసం వేసాను. ఇందాక వేసేసి వాటర్ వేసేసి బాయిల్ చేసేసాను. చేసిన తర్వాత పంచదార వేసేసి ఇలా ఉడికించి లాస్ట్లో దింపే ముందు మళ్ళీ కొంచెం నెయ్యి, ఎందుకంటే టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది నెయ్యి వేస్తే, అందుకని మళ్ళీ దింపే ముందు నెయ్యి వేస్తాను. రవ కేసర స్వీట్ రెడీ అవుతుంది. కొన్ని నెయ్యి దింపే ముందు అలాగా ఇంకా కొంచెం వేసుకొని బాగా కలుపుకుంటే పాయసం రెడీ అయిపోయింది. ఇదిగోండి లడ్డూలు రెడీ చేసుకున్నాను. ఈ లడ్డూల్ని పిండిలో ముంచి వేసేస్తే పూర్ణం రెడీ అవుతుంది. కళాయి రెడీగా ఉంది, గారెలు అయితే రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇక పూర్ణాలు. ఇప్పుడు పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ ఉండ్రాళ్ళకి బెల్లం కరగబెడుతున్నాను. ఉండ్రాళ్ళు చేయాలి. ఇందులో పిండి కలిపి ఉండ్రాళ్ళు మళ్ళీ ఉడకబెడతాను అనమాట. ఇది ఇప్పుడు చెప్పాను కదండి, అన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ బెల్లం పాకం ఇందాక చూపించాను కదా, పట్టాను. తర్వాత బియ్యపిండి, పొడి బియ్యపిండితోనే నేను చేసేస్తాను. ఒక ప్లేట్లో వేసేసి ఇదిగోండి పిండి అయితే కలిపాను. ముందు పిండి పోసుకొని అందులో నాకు ఎంత సరిపడో ఆ క్వాంటిటీ చేసుకున్నాను. దాంతో ఉండ్రాళ్ళు చేస్తున్నాము. చేతికి కొంచెం నెయ్యి చుక్క రాసుకొని, చేతికి కొంచెం నెయ్యి చుక్క రాసుకుంటున్నాను. రాసుకొని కుడుము ఇక్కడ పెడుతున్నాను ప్లేట్లో, చూడండి ఇట్లా. ఏంటంటే తమలపాకు వేసుకున్నాను. తమలపాకు మీద వేస్తే బాగా వస్తాయి కుడుములు అనేసేసి ఉట్టి కుడుము పెట్టకుండా ఒక ఉండ్రాళ్ళు పెట్టి ఉడికిస్తున్నాను. చేశాను కుడుము. ఇదిగోండి తీసుకెళ్ళిపోయి ఇలాగా ఆకు మీద పెట్టేసి ఇవన్నీ. సో కుడుములకు సరిపడా ఇందాక పిండి కలిపాను. ఉండ్రాళ్ళకి ఇంకా పిండి చాలలేదు. సో నేను చూసి చూసి కలుపుకుంటున్నాను, ఎందుకు ఎక్కువ అనేసేసి. పాకం పక్కన పెట్టుకున్నాను. ఇందాకైతే కాలింది కాబట్టి దీన్ని పట్టుకోలేకపోయాను. కానీ చాలే అదనమాట. అదనమాట. పిండి అయిపోయింది, ఎక్కువ కలుపుకోలేదు, మళ్ళీ ఉండ్రాళ్ళ వరకే కలుపుకున్నాను. ఎంత సరిపడా అంత కలుపుతాను నేను. ఆల్రెడీ కొన్ని ఉండ్రాళ్ళు ఉన్నాయి. ఈ ఉండ్రాళ్ళు, ఈ పిండి కూడా, ఈ పిండితో ఉండ్రాళ్ళు చేస్తాను ఇక. అదనమాట. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇలా ప్లేట్స్లో పెట్టేసేసాను. ఇవి కూడా ఇవి అయ్యాయి. ఇప్పుడు అడుగు ప్లేట్స్లో ఎలా పెడతానంటే, నేను ఎలా ఉడికించుకుంటానంటే ఇలా పెట్టుకొని ఉడికించుకుంటాను. సో ఈ ప్లేట్లకి సరిపడలేదు కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఈ ప్లేట్లో ఇలా పెట్టాను. ఇవి కూడా ఇలా పెట్టేసేసుకుంటే, అడుగు ప్లేట్ అయితే ఖాళీగా ఉంచాను, కొంచెం మంటెక్కిచ్చినా ఆవిరి నీళ్లు పడకుండా. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ హోల్స్కి ఆపోజిట్లో ఇది పెడితే ఇటు నుంచి ఆవిరి దీనికి తగులుతూ ఉంటుంది, మళ్ళీ దానికి అలా పెట్టుకుంటూ వెళ్తాను నేనైతే. ఇదిగోండి ఉండ్రాళ్ళు అయితే చాలు, దేవుడి వరకే కదా, అందుకని కొంచెమే చేస్తున్నాను, ఎక్కువైతే చేయట్లేదు. అదనమాట. ఇలా ఫిల్ చేసేసుకున్నాను మ్యాక్సిమం. ఇప్పుడు ఇలా అనమాట కుడుములు, మేము వీటిని కుడుములు అంటామండి. ఇదిగోండి ఇలాగా హోల్స్కి అది ఆపోజిట్లో చూసుకొని పెట్టడమే అనమాట. నేను అదే చూసి పెడుతున్నాను. హోల్స్కి ఆపోజిట్ కుడుము వచ్చింది, హోల్స్కి ఆపోజిట్గా కుడుము, కుడుముకి ఆపోజిట్ హోల్స్, హోల్స్కి ఆపోజిట్ కుడుము. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు నేను పెనంలో పెట్టేస్తాను. ఉడుకుతున్నాయి. నేనైతే ముందు కొంచెం ఆవిరి అవ్వాలని చెప్పేసేసి వాటర్ పెట్టాను. ఇప్పుడైతే ఈ ప్లేట్ పెట్టేసేసి మూత పెట్టేసేస్తే ఆవిరికి ఉడికేస్తాయి అన్నమాట కుడుములు. అంతే కదా. పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, అదైతే కాక వచ్చేసేసింది. సో నేనైతే పల్లీలు వేస్తున్నాను. పల్లీలు, గుండ్లు.
పచ్చిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ ఒకసారి కదుపుకొని కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత, వేగిన తర్వాత ఇంగువ వేయాలి. కొంచెం మిరియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. పౌడర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంగువ ఇంగువనే బాగా టేస్ట్ వస్తుందండి పులిహోరకి ఎప్పుడైనా. వేగినాయి, అన్నీ అయిపోయాయి. దింపే ముందు దింపే ముందు కరివేపాకు వేసాను. అదే ఇక పులిహోర రైస్లో కలుపుకోవడమే. Thanks for watching. Please like, share and subscribe my channel.